Samyukta Kisan Morcha, central trade unions federations associations సంయుక్త వేదిక తీసుకున్న నిర్ణయం మేరకు ఈ నెల 16న దేశవ్యాప్త సమ్మెను చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో సింగరేణి సంస్థలో కూడా ఈ నెల 16వ తేదీన సమ్మెను చేపట్టనున్నట్లు సిఐటియు నాయకులు ప్రకటించారు. ఈ మేరకు గురువారం సాయంత్రం RG1 area అధికారుల ద్వారా సంస్థ C&MDకి సమ్మె నోటీసును సమర్పించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను ఎండగట్టారు. న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఈ నెల 16వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మిక వర్గం జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి 16వ తారీఖు నాడు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు బిఎంఎస్ మినహా 16వ తారీఖు నాడు రైతులు, కార్మికులు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు అన్నింటిలో కూడా సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేసినాయి. నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 9 సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మటం, రైతు చట్టాలు మార్చడం, కార్మిక చట్టాలు మార్చడం, నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటటం, ఇవాళ ఏ రంగంలో చూసినా ప్రజలంతా అసంతృప్తితో ఉన్నారు. అసంతృప్తిని పక్కకు పెట్టి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ప్రతి ఎన్నికల్లో ఒక ఎజెండాను ముందుకు తీసుకొచ్చి గెలవడం కోసం కసరత్తులు చేస్తూ ఉంటారు. గత ఎన్నికలలో సర్జికల్ స్ట్రైక్ అని చెప్పి ముందుకు తీసుకొచ్చేసి జనాలను తప్పుదోవ పట్టించిండ్రు. ఈసారి రాముని రామ మందిరం నిర్మాణం పేరుతోటి ప్రజలందరినీ మత్తులు చేసి ఇంటింటికి అక్షింతలు పంపిపెట్టి కార్మిక సమస్యల్ని, ప్రజల సమస్యల్ని ఆలోచింపజేసి దాన్ని ఏ కారణం చేతనైనా సరే లబ్ధి పొంది ఎన్నికలు గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ, కార్మికులకి, కర్షకులకి, రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మనం అందరం కార్మిక సమస్యలు, ప్రజల సమస్యలని చూడాలి. అందుకని ఇవాళ ప్రభుత్వ రంగమైన పెద్ద సింగరేణి సంస్థ ఇప్పటికీ 15 బొగ్గుబాయిల కోసం పర్మిషన్ పెట్టినా ఇప్పటివరకు పర్మిషన్ ఇవ్వలేదు. దీన్ని కాదని ఆదాని బొగ్గుకి బొగ్గు కాల్చే పరిశ్రమలన్నిటికీ 19,000 టన్ను బొగ్గు అమ్ముకోవడం కోసం పర్మిషన్ ఇచ్చిండ్రు. కేవలం 3,500కు 4,000కే బొగ్గు అమ్ముతారంటే మనకు పర్మిషన్ ఇవ్వకుండా ప్రైవేటు యాజమాన్యాల్ని, ప్రైవేట్ బొగ్గును అనుమతించడం అంటేనే ఇలా మనకు ఉరిపెట్టడం. కార్మిక చట్టాలు మార్చి రేపు మరొకసారి నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే కార్మిక చట్టాలు మార్చితే ఇంకా ఈ నిలబడే పరిస్థితి కూడా ఉండదు. జీతభత్యాల గురించి బార్గెనింగ్ చేసే శక్తి ఉండదు. హక్కులన్నీ కూడా కాలు రాసే పరిస్థితి ఉంది. అందుకే ప్రజలందరికీ మనం రాముడు అందరి వాడే, గుళ్ళు ఉండాల్సిందే, బళ్ళు ఉండాల్సిందే, అన్ని ఉండాల్సిందే. కానీ కార్మిక సమస్యలు పరిష్కరించడంలో అగ్రభాగాన ఉండాల్సిన ప్రభుత్వాలు కార్మికుల్ని, ప్రజల్ని అందరిని అణచడానికి ఇలా అగ్రగామిన ఉంటున్నాయి. అందుకే ప్రజల్ని అందరినీ చైతన్యవంతం చేయడం కోసం, ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరిపేయడం కోసం దేశవ్యాప్తంగా 16వ తారీఖు నాడు సమ్మెను విజయవంతం చేసి నరేంద్ర మోడీ కళ్ళు తెరిపించి హక్కులు కాలరాయకుండా అడ్డుపడాలని చెప్పి, రాబోయే ఎన్నికలలో వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా అన్ని కార్మిక సంఘాల తరఫున కార్మిక వర్గానికి, రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, సాయారెడ్డి, దాసరి సురేష్, నంది నారాయణ, వంగల శివరాంరెడ్డి, వెంకటేశ్వర్లు, సాయికృష్ణ, శ్రీనివాసరావు, జె సత్యనారాయణరావు, రవితేజ తదితరులు పాల్గొన్నారు.